వెల్కమ్ టు కేఎల్ నైన్ న్యూస్ పెందుర్తి ప్రగతిశీల మహిళా కేంద్రంలో బాధితులకు నిత్యవసర సరుకులు నగదు అందజేసిన ఎంపీ సీఎం రమేష్ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు టెక్నాలజీతో తుఫాన్ నష్టం అరికట్టిన చంద్రబాబు ఎంపీసీఎం రమేష్ మోంతా తుఫాన్ ప్రభావంతో పెందుర్తి నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో బాధిత కుటుంబాలకు ఆర్థిక సాయం నిత్యావసర వస్తువులు అందజేశారు అనకపల్లి ఎంపీ డాక్టర్ సీఎం రమేష్ పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు చేతుల మీదుగా ఒక్కో కుటుంబానికి మూడు వేల రూపాయల నగదు బియ్యం నూనె కందిపప్పు పంచదార ఉల్లిపాయలు బంగాళదుంపలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎంపీ సీఎం రమేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టెక్నాలజీని సమర్థవంతంగా వినియోగించి శ్రీకాకుళం నుండి నెల్లూరు వరకు తుఫాను ప్రభావాన్ని తగ్గించారు ముందస్తు హెచ్చరికలు సమన్వయ చర్యలతో ప్రజల ప్రాణ నష్టం ఆస్తి నష్టం లేకుండా అరికట్టగలిగారు అని పేర్కొన్నారు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు బాధిత కుటుంబాలకు తక్షణ సాయం అందించాం తుఫాన్ నష్టాన్ని ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేసి త్వరలోనే పరిహార చర్యలు చేపడుతుంది అని తెలిపారు ఇలా రాష్ట్రం అంతా కూడా ఎక్కడెక్కడ బాధితుల అందరినీ కూడా ఆదుకోవడం ముందుగా రియాపిటేషన్ సెంటర్స్ తీసుకురావడం ఇవన్నీ కూడా కలెక్టర్లు కానీ అధికారులు కానీ కింద ఎంఆర్ఓ సర్వే దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు ఈ జపాన్ గురించి ఎంత తాపత్రపడ్డారో ఎంత జారీసినారు వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మీద మిత్రులు కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ ఇలా ఉంది అక్కడ అలా ఉంది నష్టపోయినట్లు కానీ రోడ్లు కానీ ట్రైన్స్ కానీ ఇరిగేషన్ కానీ పశువులు టోటర్ ప్రసాద్ కానీ ఇవన్నీ కూడా ఎస్టిమేట్ చేసి కేంద్ర ప్రభుత్వానికి ఏం చేయాలి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలని ఎంతో రావట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా పనులు ఉన్నారు కేంద్ర ప్రభుత్వానికి బాగా నివేదిక కార్యక్రమంలో ఏదైతే ఈ నామూర్వ కార్యక్రమంలో సహకరించిన వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నమస్తే జాగ్రత్తల గురించి నేషనల్ డిజాస్టర్ ఎన్డీఆర్ వాళ్ళకి కానీ వారందరినీ కూడా స్థాండ్ కూడా మిలిటరీని ఇక్కడ పెట్టుకొని ఉపయోగించుకునే దానికోసం కావాల్సిన హెలికాప్టర్ కానీ గ్రోన్స్ కానీ ఇవన్నీ కూడా సమకూర్చుకోవడం చాలా జాగ్రత్తలు తీసుకున్నటువంటి పుస్తకాలు అది కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రి

రోడ్లు గాని ఇందాక కారులో వస్తున్నప్పుడు చెప్పారు ఎంపీ గారు రాజు రోడ్లు గాని ఆర్ఎన్పి రోడ్లు గాని ఏదన్నా కాలువలకి నదులకి గట్లు తెగిపోయినా గాని అన్నిటికీ కూడా ఎస్టిమేషన్స్ రెడీ చేసి రెండు రోజుల్లో అధికారులతో పాటు నాకు ఇవ్వండి సంబంధిత మంత్ మంత్రులతో మాట్లాడి నేను కూడా అవన్నీ పరిశుభ్ర చేస్తాను అని చెప్పి అన్నందుకు ఎంపీ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పకుండా ప్రజల్ని అన్ని రకాలుగా ఆదుకోవటానికే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం మీకు తోడ్పాటునిస్తుంది అని చెప్పి తెలియజేస్తూ